మనము జీవితంలో కొందరు వ్యక్తుల్ని చూస్తాం. వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడేస్తారు. ఎదుటివారు హర్ట్ అవుతారా అని కూడా ఆలోచించరు. మనం ఒకవేళ వాళ్ళకి మేము చాలా బాధపడ్డాము, ఇలా మాట్లాడారు అని అన్నాం అనుకోండి, అందులో బాధపడటానికి ఏముంది, నేనేమన్నాను, ఉన్నమాటే అన్నానుగా అని మాట్లాడతారు. ఇలాంటి వాళ్ళని తక్షణమే మనం దూరం పెట్టాలి. వాళ్ళ అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. ఎందుకంటే వాళ్ళకి మన బాధతో సంబంధం లేదు. మనం ఫీల్ అవుతున్నామని చెప్పినా కూడా అర్థం చేసుకోరు. ఎలా అంటే అలా మాట్లాడేస్తారు. ఎంత మాట అంటే అంత మాట మాట్లాడతారు. వాళ్ళు చాలా సెల్ఫ్ సెంటర్డ్. ఎంతసేపు వాళ్ళు వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ ఇష్టాలు అయిష్టాలు, వాళ్ళ ఇష్టాలు ఇష్టాలని మనం మన ఇష్టాలు ఇష్టాలుగా మలుచుకోమంటారు. కాబట్టి తక్షణమే అలాంటి వ్యక్తుల నుంచి దూరంగా వెళ్ళిపోండి. మీరు అంత బాధపడవలసిన అవసరం లేదు. వాళ్ళు మన హితులు కాదు. Bye for now.